ఎల్బీనగర్ నియోజకవర్గం అభివృద్ధి పట్నం సునీత మహేందర్ రెడ్డితోనే సాధ్యమని మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిను భారీ మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టైగర్ సీనన్న అన్నారు. బుధవారం నాడు హయత్నగర్ పరిధిలోని Shivashakti colony, Siddhartha Nagar, Sai colony phase ఒకటి, ఫేస్ రెండు, అనుమగల్ బస్తీ, పాత హయత్ నగర్ రోడ్, మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు టైగర్ సీనన్న ఆధ్వర్యంలో గడపగడపకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కిగౌడ్ ఆధ్వర్యంలో ఇంటి ఇంటి ప్రచారం చేసున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో ముందుంటుందని తెలిపారు. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో బీఆర్ఎస్ పదేళ్లు అధికారంలో ఉన్న అభివృద్ధి చేసింది మాత్రం శూన్యమన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పాలనలో విసిగిన ప్రజలు స్వచ్ఛందంగా కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకువచ్చారని, అదే స్ఫూర్తితో లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపించాలని కోరారు. ఇందిరమ్మ రాజ్యం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా హస్తం గుర్తుకు ఓటు వేసి మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను వారు అభ్యర్థించారు. మే పదమూడున జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో హస్తం గుర్తుకు ఓటు వేసి మల్కాజ్గిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని భారీ ఆధిక్యాన్ని అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో హయత్నగర్ మాజీ డివిజన్ ప్రెసిడెంట్ గజ్జి శ్రీనివాస్ యాదవ్, బోడ నరసింహ, లావణ్య, పున్నలక్ష్మి, మను యాదవ్, గజ్జి సాయి యాదవ్, తాటి ఎల్లయ్య నేత, జనగ ప్రశాంత్, ప్రచార committee state coordinator Chennagoni Venkanna Goud, Manohar, డిజె చిన్నా, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రోజు మల్కాజ్గిరి పార్లమెంట్ ఆధ్వర్యంలో సునీతా మహేందర్ రెడ్డి గారి నేతృత్వంలో తన గెలుపు కోసమని మధు యాష్కి గారు టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ ఆధ్వర్యంలో మేము ఇంటింటి ప్రచారం చేశాము. ఆ ప్రచారంలో భాగంగా అన్మగల్ హయత్ నగర్, సాయి కాలనీ, సిద్ధార్థ కాలనీ ఇంటింటి ప్రచారం చేశాము. దానికి మహిళలు, విద్యార్థులు మంచి స్పందన ఇచ్చారు. సో దాంట్లో ఆరు గ్యారంటీలు కూడా పథకాలు మేము మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశాము. ఈ ఫ్రీ బస్ అనేది ఇవన్నీ స్టార్ట్ చేశాము కదా, ఇంకా తప్పకుండా అన్ని ఫుల్ఫిల్ చేసి ఎలక్షన్ తర్వాత సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలుపు కోసం కష్టపడి మేమైతే పనిచేస్తున్నాము. అధిక మెజారిటీతో గెలిపిస్తామని భావిస్తున్నాము. లక్షన్నర నుంచి రెండు లక్షల మెజారిటీతో మేము భావిస్తున్నాము. ప్రజల నుండి మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే ఆ ఆరు గ్యారంటీ పథకాలు మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము వాళ్ళకు. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తారని మేము ఆశిస్తున్నాము.
ఇంటికి పోయినా చాలా మంచి స్పందన వస్తుంది మాకు. కాబట్టి మేము చేసిన ఆరు పథకాలు, బస్సు కానీ, రెండు వందల యూనిట్ కానీ, గ్యాస్ కానీ, ఇవన్నీ ముందుకు చేస్తున్నాం. కాబట్టి మాకు ఏ ఇంటికి పోయినా కూడా మేము కంపల్సరీ ఓటేసి సునీతమ్మని మేము ఎట్లయినా గెలిపించుకుంటాం. బాగా మెజార్టీతోటి లక్ష నుంచి రెండు లక్షల దాకా మేము గెలిపించుకుంటామని మాకు ఏ ఇంటికి పోయినా మంచి స్పందన ఉంది మాకు.
రోజులుగా పలు బస్తీలో తిరుగుతూ గత ఐదు రోజులుగా కాంగ్రెస్ ప్రచారం చేస్తున్నాం. టీపీపీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధుయాష్కీ ఆధ్వర్యంలో ఐదున్నరలు గాని ఎల్బీనగర్లు గాని ప్రతి కాడ మహిళలకు మంచి స్పందన వస్తుంది. యువకులకు గాని జాబులకు గాని సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాట కట్టుబడి ఉంటాడని అందరూ నమ్మి ఇప్పుడున్న ఐదు వందల రూపాయలు గ్యాస్ కలెక్షన్ గాని రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తా అని చెప్పి ఇవి రేపు ఈ పార్లమెంట్ ఎన్నికలు కాగానే ఇంప్లిమెంట్ చేసి ప్రతి ఒక్కరు ఆరు గ్యారెంటీలు చేసినందుకు యువకులకు జాబులు కానీ ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ ధీమా ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మల్కాజ్గిరిలో భారీ మెజారిటీతో లక్ష నుంచి రెండు లక్షల రూపాయల రెండు లక్షల మెజార్టీతోని సునీతా మహేందర్ రెడ్డి గారు గెలవబోతుండ్రు. అందులో ఎటువంటి అనుమానం లేదు. సీఎం రేవంత్ రెడ్డి పోయినసారి సీటు మెజార్టీ కంటే ట్రిపుల్ మెజార్టీ వస్తుందని భావిస్తూ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్న మహిళలు, యువకులు, విద్యార్థులు, పింఛనుదారులు అందరూ తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని మేమందరం మా కమిటీ చైర్మన్ మన టైగర్ సీనన్న గాని, మాజీ అధ్యక్షుడు గజ్జి సీనన్న గాని, సుధాకర్ గాని వీళ్ళందరి ఆధ్వర్యంలో మీ కాంగ్రెస్ పార్టీ ఈ బస్తీలలో తిరిగి మంచి అవగాహన ఉంది కాబట్టి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నాం.